పండగలైనా పెళ్లిలైనా వస్త్రాలకు వేదిక ఒకటే, అదే ఎస్ఆర్ షాపింగ్ మాల్. ఫ్యామిలీ అంతటికి అన్లిమిటెడ్ ఆఫర్స్.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా పారిశ్రామికీకరణ అలానే ఉపాధి మార్గాలను పెంచేటువంటి క్రమంలో ఇండస్ట్రియలైజేషన్ పైన ఎక్కువ ఫోకస్ పెట్టాలని నిర్ణయించింది. ఈ క్రమంలో రాష్ట్రం నుంచి వెళుతున్నటువంటి 3 జాతీయ రహదారులు, వాటికి అనుబంధంగా కేంద్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి ఇండస్ట్రియల్ కారిడార్లు, ఈ పరిధిలో దాదాపు ఒక్క ఏపీలోనే 7 ఇండస్ట్రియల్ పార్కుల్ని అభివృద్ధి చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. 2014-19 మధ్య 4 ఇండస్ట్రియల్ పార్కుల్లో యాక్టివిటీ మొదలైంది. మిగతా వాటిని ప్రారంభించేటువంటి క్రమంలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం మారినటువంటి పరిస్థితి. తర్వాత వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం దీనిపైన పెద్దగా ప్రాధాన్యం చూపించలేదు. అయితే కేంద్ర ప్రభుత్వం చొరవతో ఒక ప్రైవేటు ఇండస్ట్రియల్ పార్క్ మాత్రం అభివృద్ధి దిశగా వెళ్ళినటువంటి పరిస్థితి ఉంది. సో ఇప్పుడున్న పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వం మొత్తం ఇండస్ట్రియల్ కారిడార్ మార్గాల్లో కేంద్ర ప్రభుత్వం అలాట్ చేసినటువంటి ఇండస్ట్రియల్ పార్కులు అన్నిటిపైన దృష్టి పెట్టాలని ఒక నిర్ణయం తీసుకుంది. ఆ నిర్ణయాన్ని అమలు చేసేందుకు కావాల్సినటువంటి చర్యలు చేపట్టాల్సిందిగా అధికార యంత్రాంగానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాలు జారీ చేశారు. ఈ ఇండస్ట్రియల్ పార్కులు ఎక్కడెక్కడ ఏర్పాటు కాబోతున్నాయి, వీటి వల్ల వచ్చేటువంటి ప్రయోజనాలు ఏంటి, రాష్ట్రంలో ఆర్థిక అభివృద్ధి, పారిశ్రామిక అభివృద్ధికి ఇవి ఏ విధంగా తోడ్పడే అవకాశం ఉందో ఒకసారి విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. ముందుగా జియోగ్రఫికల్గా చూస్తే కనుక ఆంధ్రప్రదేశ్లో వెళుతున్నటువంటి రహదారి మార్గాల ప్రకారం ఇండస్ట్రియల్ కారిడార్లని ఏపీ సర్కార్ అనౌన్స్ చేసింది. మొదటి రహదారి చెన్నై కలకత్తా మధ్యలో ఉన్నటువంటి జాతీయ రహదారి. ఈ జాతీయ రహదారిని దృష్టిలో పెట్టుకొని చెన్నై వైజాగ్ చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్కి సంబంధించి ఒక ప్రకటన కేంద్ర ప్రభుత్వం చేసింది. దీనికి సంబంధించినటువంటి బడ్జెట్ ఎలకేషన్స్ కూడా జరిగినాయి. ఈ క్రమంలో 4 పారిశ్రామిక వాడల్ని డెవలప్ చేసేటువంటి ప్రతిపాదనని కేంద్ర ప్రభుత్వం బడ్జెట్లో ఆమోదించినటువంటి అంశాలు ఇవి. సో ఆ క్రమంలోనే వైజాగ్ చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్లో కీలకమైనటువంటి భాగం విశాఖ ప్రాంతంలో డెవలప్ చేయబోయేటువంటి ఇండస్ట్రియల్ పార్క్. అలానే రెండవది చూస్తే విజయవాడ మల్లవల్లి సెజ్గా దీన్ని నామకరణం చేశారు. విజయవాడ సమీపంలో ఉన్నటువంటి ప్రదేశం. దీనికి సంబంధించి ఇక్కడ ఒక ఇండస్ట్రియల్ పార్క్ ఆల్రెడీ వైజాగ్కి సంబంధించి యాక్టివిటీ చాలా జరిగింది. దీనికి సంబంధించి కూడా ఇనిషియల్ యాక్టివిటీ గతంలోనే 2014-19 మధ్యలోనే జరిగింది. అయితే అక్కడ ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లు డెవలప్ చేయాలనేటువంటి ఆలోచన రాష్ట్ర ప్రభుత్వం చేసింది. కానీ అవి ఆశించిన స్థాయిలో ముందుకు జరగనటువంటి పరిస్థితి 2019 తర్వాత ఏర్పడినటువంటి ప్రభుత్వం వల్ల ఎదురైనటువంటి ఇబ్బందులు. అదే క్రమంలో ఈ దిగువకి చూస్తే కనుక దొనకొండ ప్రాంతాన్ని కూడా పారిశ్రామిక ప్రాంతంగా అభివృద్ధి చేయాలని ఇదే ఇండస్ట్రియల్ కారిడార్ మార్గంలో వచ్చేటువంటి ఇండస్ట్రియల్ పార్క్గా దీన్ని డిక్లేర్ చేశారు. ఇది అసలు పనులే మొదలు కానటువంటి ప్రాజెక్టుగా చూడాల్సి ఉంటుంది. ఇప్పుడు కొత్తగా ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఈ ప్రాంతంలో కూడా యాక్టివిటీ మొదలెట్టాల్సిందిగా అధికారులకి ఆదేశాలు జారీ చేసింది. ఇక ఈ క్రమంలో వచ్చేటువంటి మరొక ప్రాంతం చిత్తూరు నాడ్గా దీన్ని నామకరణం చేశారు. శ్రీ సిటీ తదితర ప్రదేశాలన్నీ కూడా ఈ ప్రాంతంలోనే వస్తాయి. ఇక్కడ ఎలక్ట్రానిక్స్కి సంబంధించినటువంటి హబ్లు, మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీస్ని డెవలప్ చేయాలనేటువంటి ఆలోచన గత ప్రభుత్వం చేసింది. ఈ క్రమంలోనే మైక్రోమాక్స్ లాంటివి అనేక ప్రైవేట్ చిప్ మేకింగ్ సంస్థలు, సెల్ ఫోన్ తయారీ సంస్థలని ఇక్కడికి గత ప్రభుత్వ హయాంలో అంటే 2014-19లో తీసుకొచ్చింది. ఇది యాక్టివ్గా ఉన్నప్పటికీ కూడా ప్రస్తుతానికి ఇక్కడ కార్యకలాపాలు శ్రీ సిటీలో జరిగినంత ఎక్కువగా టోటల్ ఇండస్ట్రియల్ పార్కులో జరగడం లేదనేది అభిప్రాయం. సో ఇది విశాఖ చెన్నై కారిడార్లో ఉన్నటువంటి పరిస్థితి. ఇక బెంగళూరు చెన్నై కారిడార్ పరిధిని చూస్తే కనుక బెంగళూరు చెన్నై కారిడార్, అలానే హైదరాబాద్ బెంగళూరు కారిడార్, ఈ మూడు కారిడార్లకి సంబంధించినటువంటి ప్రాంతం ఈ వీటిని ఇంటర్లింక్ చేస్తూ పుట్టపర్తి ఒకటి, కొప్పర్తి ఒకటి, ఓర్వకల్లు ఒకటి. ఓర్వకల్లుకి సంబంధించి ప్రభుత్వం ఈ బడ్జెట్లోనే అంటే 2024-25 బడ్జెట్లోనే కొన్ని ఎలకేషన్స్ చేసింది. దాని ప్రకారం ఇక్కడ ఇండస్ట్రియల్ మ్యానుఫ్యాక్చరింగ్ అలానే డ్రోన్ ఇండస్ట్రీని తీసుకొచ్చేటువంటి ప్రయత్నాల్లో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే కొన్ని పనులు చేపట్టింది. అదే క్రమంలో కొప్పర్తి ఇండస్ట్రియల్ పార్క్ కూడా ఇనిషియల్గా ప్రారంభోత్సవాలు చేసినప్పటికీ అక్కడ పూర్తి స్థాయి అలాట్మెంట్లు జరగలేదు. ఇక పుట్టపర్తి నాడు పైన కూడా పెద్దగా దృష్టి పెట్టినటువంటి పరిస్థితి లేదు. ఈ అంశాలను దృష్టిలో పెట్టుకుని అంటే హిందూపురం పుట్టపర్తి ప్రాంతాన్ని మొత్తం కూడా హిందూపురం హబ్గా వ్యవహరిస్తారు. సో ఈ అంశాన్ని దృష్టిలో పెట్టుకొని రాయలసీమలో ఉన్నటువంటి ఈ మూడు ప్రధానమైన ఇండస్ట్రియల్ పార్కుల్ని స్ట్రెంథన్ చేయాలనేటువంటి నిర్ణయం తీసుకుంది. ఇప్పటికే చిత్తూరు నాడు పైన ఫోకస్ ఎక్కువగానే ఉంది. అక్కడ జరుగుతున్నటువంటి వస్తున్నటువంటి పరిశ్రమలకి తోడుగా అదనంగా ఎలక్ట్రానిక్స్ మ్యానుఫ్యాక్చరింగ్కి సంబంధించినటువంటి పరిశ్రమలు తీసుకురావడం పైన అధ్యయనం చేయాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే ఆదేశాలు జారీ చేసింది. ఇక ప్రకాశం జిల్లా పరిధిలోకి వచ్చేటువంటి దొనకొండ, పూర్తిగా దొనకొండకు సంబంధించినటువంటి ఇండస్ట్రియల్ పార్క్ డెవలప్మెంట్ని ప్రత్యేక కేటగిరీ కింద చూడాలి. అక్కడికి తీసుకురావాల్సినటువంటి పార్కులు, అలానే రాబోయేటువంటి రోజుల్లో విమానాశ్రయ నిర్మాణానికి సంబంధించినటువంటి ప్రణాళికలను కూడా అమలు చేయాలని చెప్పని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. మొత్తం ఈ 7 ఇండస్ట్రియల్ పార్కులకి సంబంధించినటువంటి సమగ్ర నివేదికను తయారు చేయాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వ అధికారులకి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాలు జారీ చేశారు. అతి త్వరలో ఈ ప్రాసెస్ మొదలుపెట్టకపోతే 2025 ఆర్థిక సంవత్సరం 2025-26 బడ్జెట్కి సంబంధించి ఎలొకేషన్స్ కూడా పారిశ్రామికీకరణకు సంబంధించి రాష్ట్రంలో అన్ని ప్రాంతాలని కవర్ చేసేటువంటి ఈ పార్కుల పారిశ్రామికీకరణకు సంబంధించి ఒక సమగ్ర విధానాన్ని రూపొందించి అమల్లోకి తీసుకొచ్చేటువంటి ప్రయత్నాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేస్తుంది. ఆ క్రమంలోనే ఈ పార్కుల పైన ప్రత్యేకంగా రాష్ట్ర ప్రభుత్వం దృష్టి సారించింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.